అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది 52 సెంట్లు సైట్ అండి. పంట పొలం. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మీరు మ్యాప్ రూపంలో చూడవచ్చు. ఇది సిమెంట్ రోడ్డుకు ఆనుకుని ఉంటుందండి. ఈ సైట్ వచ్చేసి విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 53 కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి నేషనల్ హైవేకి జిల్లా హెడ్ క్వార్టర్కి 30 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉందండి. ఇది తార్ రోడ్డు. ఈ తార్ రోడ్డు నుండి సుమారుగా మనకు 100 మీటర్లు వెళ్ళిన తర్వాత సీసీ రోడ్డుకి ఆనుకొని ఉంటుందండి. ఈ సీసీ రోడ్డుకి మనకి 52 సెంట్లు సైట్ అనేది ఆనుకుని ఉంటుందండి. రోడ్ ఫేసింగ్ కూడా సుమారుగా మనకి ఒక 100 150 అడుగుల దగ్గర మనకి రోడ్ ఫేసింగ్ అనేది వస్తుంది. ఇదేనండి మన పొలం వచ్చేసి ఈ రోడ్డుకు ఆనుకుని ఉంటుందండి. లెఫ్ట్లో ఉంటుంది, సీసీ రోడ్డుకి ఆనుకునే ఉంటుంది. అలాగే తార్ రోడ్డుకి కరెక్ట్గా 100 మీటర్ల డిస్టెన్స్లో మనకి ఉంటుందండి సైట్ వచ్చేసి. మొత్తం 52 సెంట్లు. సెంటు ధర వచ్చి 60,000 చెప్తున్నారండి. మనకి ఫైనల్గా 55,000కి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. సెంటు ధర వచ్చి 55,000కి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇదేనండి సైట్ వచ్చేసి. స్క్వేర్ బిట్టు అయితే చాలా బాగుంటుందండి. ఈ నేలలో వచ్చేసరికి మనకి అన్ని పంటలు పండుతాయి. ప్రస్తుతానికైతే వరి పండుతుందండి. ఈ సైట్లో వచ్చేసి మనకి ప్రస్తుతానికి వరి అనేది పండుతుంది. సైట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. స్క్వేర్ బిట్టు 52 సెంట్లు. సెంటు ధర 60,000 చెప్తున్నారు. మనకి 55,000కి సెంటు ధర సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. సైట్ అయితే స్క్వేర్ బిట్ అండి. కాలువ నీరు అనేది మనకి పుష్కలంగా వస్తుంది. మనకి రెండు పంటలు కూడా పండుతాయి. అలాగే అన్ని పంటలు కూడా ఈ నేలలో పండుతాయండి. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి 30 కిలోమీటర్ల దూరంలో, విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 53 కిలోమీటర్ల దూరంలో, అలాగే మెయిన్ రోడ్డుకి 100 మీటర్ల దూరంలో సీసీ రోడ్డు అండి. 100 మీటర్లు కూడా మనకి సీసీ రోడ్డుకు ఆనుకునే ఉంది. మెయిన్ రోడ్ అండి. ఇది 4-5 మండలాలు కలుపుకొని వెళ్ళే మెయిన్ రోడ్డు అండి. మెయిన్ రోడ్డుకి దగ్గరగానే ఉంటుందండి ఈ సైట్ వచ్చేసి. మనకి అన్ని పంటలు కూడా పండుతాయి. ప్రస్తుతానికైతే వరి అనేది ఉంది. వరి తర్వాత మినుములు, పెసలు, అలాగే వేరుశనగలు, అలాగే అన్ని పంటలు పండుతాయండి. చెరుకు, అలాగే అన్ని పంటలకి కూడా మనకి అనుకూలమైన నేల అండి ఇది. ఈ నేల వచ్చేసి మీరు వరి అనేది దిగుబడి ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడవచ్చు. మంచి నేలలండి. తార్ రోడ్డుకి కేవలం 100 మీటర్ల డిస్టెన్స్లో, 100 మీటర్లు కూడా సిమెంట్ రోడ్డు అండి. సిమెంట్ రోడ్డుకు ఆనుకుని ఉంటుంది. పూర్తి వివరాలు కావాల్సినట్టయితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి. కాల్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలని అందించడం జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి వీడియో.